మాది వెలుగుమట్ల. నా పేరు నాగరాజు. మా తాతగారి పేరు దోమల లచ్చయ్య గారు అండి. మా నాన్నగారి పేరు సీతారాములు. వెలుగుమట్ల మన సర్వే నెంబర్లో నూట నలభై ఏడు, నూట నలభై నలభై ఎనిమిది, నలభై తొమ్మిది సర్వే నెంబర్లో మా భూదాన భూమి ఉందండి. వినోబావాచార్య అని ఆ టైంలో భూమి ఇచ్చారు మాకు. ఆ భూమి ఆ భూమి మా తాతగారు సేద్యం చేశారు, మా నాన్నగారు చేశారు, ఇప్పుడు చేసుకుంటూ వస్తున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో మా కొంతమంది రాజకీయ నాయకులు దాని మీద కన్నేసి ఆ భూమిని లాక్కొని ఆ తలా వంద గజాలు నూట యాభై గజాలు చొప్పున వాళ్ళు పంచుకోవడం జరుగుతుంది అని చెప్పి మాకు తెలిసి మేము భూమి మీద పోతే ఆ భూమి మీదకి మా రైతులు రానియకుండా, మీ భూమి మీద కాదు, మాకు వినోబా మనం భూదాన బోర్డు నుంచి మేము దాని నుంచి రిపోర్ట్ తెచ్చుకున్నాం అని చెప్పి మాకు మమ్మల్ని రానియకుండా గొడవ చేశారండి. మేము భూమి మీద పోయిన తర్వాత ఆ భూమి మీదకి మేము పోతే రైతులు మేమని చెప్తే మా మీదకి కత్తులు, గొడవలు, రాళ్ళు వీసి కమ్మడపడ్డారండి. ఈ భూమి మాదని చెప్పి మేము పట్ట భూమి పట్ట పుస్తకాలు పాట పాస్ పుస్తకాలు పట్ట భూములు అయిన పట్టా చూపించామండి. చూపించిన తర్వాత కూడా మేము మాకు భూదాన బోర్డు మాకు మరి రిపోర్ట్ ఇచ్చిందని చెప్పి వచ్చేసి మా మీద గొడవ పెట్టారు. మేము పోయి కేసు పెట్టడం జరిగింది. కేసు పెట్టినా కూడా పోలీసులు కూడా సహకరించారు. పోయి హై మన హైకోర్టులో కూడా మేము కేసు వేసాం. హైకోర్టులో కూడా మాకు సపోర్ట్గా మాకు సే ఇచ్చింది. తర్వాత ఇప్పుడు వీళ్ళు మాకు ఫీల్డ్ మీద రాకుండా మమ్మల్ని గొడవ చేస్తారండి. దయచేసి మా భూములు మాకు ఇప్పించగలని కోరుతున్నాం. One forty seven, one forty eight, one forty nine survey నెంబర్లో వీళ్ళు కొత్త కలెక్టరేట్ పక్కన వీళ్ళు గుడిసెలు వేశారండి. దయచేసి మా భూములు మాకు ఇప్పగలని కోరుకుంటూ రైతులు మొత్తం ఇరవై ఏడు మంది రైతులండి. ముప్పై ఎకరాల ఇరవై ఏడు గుంటలండి మా భూమి. మా భూమి మాకు ఇప్పగలని కోరుకుంటూ తుమ్మల నాగేశ్వరరావు గారి పెద్దలకు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, బట్టి బట్టి గారికి నమస్కారం దండం పెట్టుకుంటున్నాం. మా భూమి మాకు ఇప్పేయాలని కోరుకుంటున్నామండి. అలాగే శిస్తు కట్టిందండి ఇది. అప్పట్లోనే శిస్తు కట్టారు, మా తాతగారు వాళ్ళు శిస్తు కట్టారు. ఈ శిస్తు కట్టింది కూడా అన్నీ మా దగ్గర ఉన్నాయండి. మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. ఫీల్డ్ మోతే పోతే దౌ దౌర్జన్యంగా మమ్మల్ని రానియకుండా వాళ్ళు చంపుతా అని చెప్పి బెదిరించుకుంటూ ఇది చేస్తున్నారు మమ్మల్ని. రెండు వేల పద్దెనిమిది నుంచి బాగా ఈ ఈ గొడవ సార్. అంతకుముందు నుంచి మేము మంచిగా భూ భూ భూమి మంచి సేద్యం చేసుకున్నామండి.
మీదే ఉన్నారా?
మంచిగా పంట కూడా పండించుకున్నాం మేము.
పంట కడేసిన కంది పంట
కంది వేసినాం, పత్తి వేసినాం, పెసర్లు వేసుకున్నాం.
కంది వేసినాం, పెసరు వేసినాం. మా తాత వాళ్ళు పండించారు, మా నాన్నగారు పండించారు. నేను నాకు కూడా గుర్తు, రెండు వేల పద్దెనిమిది వరకు నేను కూడా ఫీలింగ్ పోయినా నాకు కూడా గుర్తండి. రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పుడు వీళ్ళు గుడిసెలు వేయడం వల్ల మాకు కలెక్టర్ గారిని కూడా కలిసినామండి.
కలెక్టర్ని కలిశారా మీరు? ఆర్డీఓని కలిశారా?
ఆర్డీఓని కలిసాం, కలెక్టర్ గారిని కలిసాం, అందరం కలిసాం.
ఏమన్నారు?
ఆ రెస్పాండ్ అంటే ఇప్పుడు వాళ్ళు మీ భూములు మీకు ఆడిపో, మేము మీ భూములు ఇస్తాం ఇప్పిస్తామని చెప్పారు. కానీ ఎవరు మాకు రెస్పాండ్ లేదండి అసలు.
ప్రభుత్వం పట్టించుకోలేదు.
ఎవరు పట్టించుకోలేదు అసలు అంటున్నారు. కానీ మా పార్టీకి మేము తిరుగుతున్నాం కానీ మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు అసలుకి. తిరిగి తిరిగి అలసిపోయినామండి. అప్పుడు ఎవరు పట్టించు పట్టించుకోని చెప్పి ఇప్పటికి ఉన్న ప్రభుత్వానికి కానీ మేము విన్నపం చేసుకుంటున్నామండి, దయచేసి మా భూములు ఇప్పేయమని. అన్ని ఆధారాలు ఉన్నాయి.
లేదండి, మా సొంత భూమి.
ఇప్పటికైనా ఇప్పుడు మేము మీడియా ముందు రావడానికి కారణం కూడా అదే. మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. ఈ ఆధారాలు ఉండి కూడా మమ్మల్ని ఈ రోజు వరకు కూడా ఎవరు పట్టించుకోలేదు. కాబట్టి ఇవాళ ఈ ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకుంటుందని చెప్పి మేము ముందుకొచ్చి మీకు మేము చెప్పుకోవడం జరుగుతుందండి. ప్రొసీడింగ్ ఇచ్చేసారని వాళ్ళ వాళ్ళ దగ్గర ఏది ఆధారం సార్ మాకు ఎవరు చూపించడం. పోలీసు వాళ్ళు కూడా అడిగారు, ఏ మీ దగ్గర ఆధారం చూపించడం అంటే వాళ్ళు ఎవరు రావట్లేదు.
ఎవరు మీరు ఎవరు ఇచ్చారు వాళ్ళకి? వాళ్ళకి ఇచ్చింది ఎవరు చెప్పమని
ముందు పాయింట్ రైతులు ఇచ్చారా?
ఏ ఆధారం చూపించలేదు వాళ్ళు.
ఎవరు ఇచ్చారు వాళ్ళకి?
గుడిసెల కాడ ఏమి ఆధారాలు లేవు.
వాళ్ళ దగ్గర ఏ ఆధారాలు, మా దగ్గర ఆధారం ఉన్నాయంటే మమ్మల్ని అయినా పట్టించుకోవట్లేదు. వాళ్ళు ఇచ్చే లంచాలకి తింటున్నారు, మరి వాళ్ళు ఇచ్చే వాళ్ళ మాటలు వింటున్నారు, మరి వాళ్ళు ఏ విధంగా మమ్మల్ని డైవర్ట్ చేస్తారో తెలియదు. కానీ వాళ్ళైతే డిపార్ట్మెంట్ మాత్రం మమ్మల్ని ఏమాత్రం కూడా పట్టించుకోవట్లేదు. అవతల వాళ్ళకి రెస్పాండ్ ఇస్తున్నారు తప్పితే ఈ రోజు వాళ్ళ వరకు కూడా వాళ్ళు కరెంట్ ఇచ్చారట, వాళ్ళు అక్కడ దర్జాగా ఇల్లు పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకొని ఉంటున్నారట. మరి ఏ విధంగా ఏ ధైర్యంతో ఉన్నారు అనేది మాకు కొంచెం మా ఇది ఉంది సార్. అయ్యా పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి మేము దయచేసి చెప్పుకోగలది ఏంటంటే అంటే ఆ గుడిసెలు ఖాళీ చేయించేసి మా భూములు మాకు ఇప్పేయగలని కోరుకుంటున్నాం అయ్యా. మాకు వెనక ముందు ఆస్తులు ఏం లేవయ్యా, ఉన్న అదే భూమి, ఆ మా తాతలకు ఇచ్చిన ఆస్తి భూమి, ఆ భూమిని మాకు ఇచ్చి ఇప్పి ఇప్పించగలరు. ఆ భూమి కన్నా మాకు ఇచ్చి ఇప్పించకపోతే మాకు సావేశాలను అక్కడ మేము మందు దాకా చచ్చిపోతామండి. దయచేసి మాకు ఈ మాకు ఈ విధమైన సాయం చేయగలని కోరుకుంటే దండం పెట్టుకుంటున్నామండి.
తరులు కాడ నుంచి మా స్వాధీనంలోనే ఉంది భూమి. మేమే పంట వేసుకుంటున్నాం రైతులు. మేము ఇరవై ఏడు మంది రైతులు. నూట నలభై ఏడు, నూట నలభై ఎనిమిది, నూట నలభై తొమ్మిది సర్వే నెంబర్లో ట్రాక్టర్ కూడా నాదే, నేనే పెట్టి దున్ని వేసుకుంటున్నాం. మీ ల్యాండ్ ఇది మీది కాదు, ఇది మాది, మాకు పట్టాలు ఇచ్చారని ప్రొసీడింగ్ ఏదో తీసుకొచ్చి మా రైతుల మీద కత్తులు తీసుకొని కారాలు తీసుకొని ఆడవాళ్ళని తోలుతున్నారు మా మీదికి. మా మా పిల్లలకు కూడా కట్నం కింద కూడా అదే ల్యాండ్ రాసి ఇచ్చినాం. మా పిల్లలు కూడా చాలా ఘోరంగా ఉన్నారు. మాకు పాస్బుక్లు ఇప్పించగలరని ఆర్డీఓ గారిని కలిసినాం, ఎంఆర్ఓ గారిని కలిసినాం, కలెక్టర్ గారిని కలిసినాం. కలెక్టర్ గారు ఏమన్నారంటే వాళ్ళకి ఇచ్చిన ఈ ఫేకు అనే ఆ కాగితం కూడా మాకు ఇచ్చారు, మాకు పాస్బుక్లు ఇవ్వలేదు. ప్రతి సోమవారం నాడు యాభై ఐదు రోజులు కూడా ధర్నా చేసిన ధర్నా చౌకులు మమ్మల్ని ఒక్కడు కూడా పట్టించుకోలేదు. మాకు పాస్బుక్లు ఇప్పించగలరని దానికోసం మేము పోరాడుతున్నాం. మేము ఎస్సీ ఎస్టీల రైతులు అండి. మేము తాత తండ్రుల కాడ నుంచి ఈనబాబు గారు మా తాత తండ్రులు జీతాలు ఉంటే ఆ ల్యాండ్ మాకు ఇచ్చారు, పంచిపెట్టిన ల్యాండ్ అది, పట్టా ల్యాండ్.
గత ప్రభుత్వం పట్టించుకోలేదు.
అన్ని ఆధారాలు అన్నీ ఉన్నాయి, శిస్తు కట్టిన రసీదులు ఉన్నాయి, పానీ నకళ్ళు ఉన్నాయి, పాస్బుక్లు పాత పాస్పుస్తకాలు ఉన్నాయి, అన్ని ఆధారాలు మాకు అన్నీ కరెక్ట్గా ఉన్నాయండి. మమ్మల్ని ఎవరిని సహకరించట్లేదు. మాకు పాస్బుక్లు కూడా మాకు ఇవ్వట్లేదు. ఇత్తను అంటున్నారు కానీ ఇవ్వట్లేదు. ఎదుర్కొండ ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోలేదండి. ఈ ప్రభుత్వం మాకు పాస్బుక్లు ఇప్పించగలరని పోరాడుతున్నామండి.
నా పేరు రా దోమాల రాము. మాది గొల్లగూడెం, ఖమ్మం అర్బన్ మండలం, ఖమ్మం రెవెన్యూ పరిధిలో గల మా భూమి మా తాతల తండ్రుల నుండి మేము వారసత్వ భూమిగా చేస్తున్నామండి. గత ఏడు ఏడు సంవత్సరాల కింద కొంతమంది తెలియని వాళ్ళు వచ్చి మా భూములపై గుడిసెలు వేసి మమ్మల్ని నానా తిప్పలు పెడుతున్నారు. గత ప్రభుత్వంలో చాలాసార్లు మేము కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, వినతి పత్రాలు సమర్పించడం జరిగింది. వాళ్ళు మేము మీ సమస్యను పరిష్కారం చేస్తా అన్నారు, కానీ ఇంతవరకు చేయలేదు. గత ప్రభుత్వంలో ఇలాగే ముందుకు నడిపించారు. కావున ఈ ఈ ప్రభుత్వమైనా మాకు సరియైన న్యాయం చేయగలరని కోరుకుంటున్నాం. అది వెలుగుమట్ల రెవెన్యూ పరిధిలోని సర్వే భూమి నూట నలభై ఏడు, నూట నలభై తొమ్మిది, నూట నలభై ఎనిమిది సర్వే గల భూమి సార్. మా భూమిని మా తాతల తన్ మా తాతలకి వినోద భావ ట్రస్ట్ కింద ఇవ్వడం జరిగింది. ఆ భూమి ఇప్పటివరకు మేము సాగులో ఉన్నాం. గత ఐదేళ్ల కింద కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి మా భూమిపై గుడిసెలు వేశారు. ఆ గుడిసెల్ని తొలగించమని కోర్టు వారు ఇరవై ఒక్క మంది రైతులు ఆ పోలీస్ స్టేషన్ పోయినాం.
మేము ఇరవై ఏడు మంది రైతులం పోయినాం. రైతులం పోయినాం.
అక్కడి నుంచి కలెక్టర్ గారిని కలిసినాం. ఆరి నుంచి ఎంఆర్ఓ గారిని, ఆర్డీఓ గారిని సంప్రదించడం జరిగింది సార్. వారు మీకు సరైన న్యాయం చేస్తాం, వాళ్ళు ఖాళీ చేపిస్తాం అని చెప్పారు. ఇంతవరకు ఏది న్యాయం జరగలేదు సార్ మాకు. ఇకనైనా మాకు గత ప్రభుత్వం మాకు ఎటువంటి న్యాయం జరిపించలేదు.
న్యాయం చేయలేదు.
ఈ ప్రభుత్వంలో అయినా మాకు న్యాయం చేపించగలరని కోరుకుంటున్నాం.
కొత్తగూడెం అండి మాది వెలుగుమట్ల. మా వెలుగుమట్ల అయితే మేము చేసిన మా నాన్నగారికి ఇంకా మా జీతాలు చేస్తుంటే ఒక దొరగారు మాకు చేసుకొని ఇచ్చారు భద్రత ఎరువు కోసం. భద్రత చేస్తే మా ఆవిడ ఆమె జీవకాతం కలుసుకుంటూ వస్తున్నాం మేము. అది మాకు యాభైలో అరవైలు ఇచ్చిన ఆస్తులు యాభైలు ఇచ్చినాయి. మాకు నూట నలభై ఎనిమిది, నూట నలభై తొమ్మిది, నూట నలభై ఎనిమిది ఏడు సరి నెంబర్ భూములు మాకు ఇచ్చింది. మాకు పుట్టకోట, గొల్లగూడ, రారిపేట మా ఇచ్చిన భూములు అవి. మేము దాని మీద సాగు చేసుకుంటాం. పురుషులు వేసి మమ్మల్ని గెలుస్తుంటే మేము వచ్చి పోలీస్ స్టేషన్ చెప్తే మేము మేము చెప్తాంలే గెలుస్తాం. ఎస్ఐ గారు, సీఐ గారు చెప్తే ఏం చేయలేదు, మాకు న్యాయం చేయలేదు. కలెక్టర్ గారు ఎంఆర్ ఆఫీస్ తిరిగినాం, మేము చెప్తున్నాను. రెండు సార్లు నోటీసులు ఇచ్చినామని చెప్పారు. నోటీసులు ఇచ్చినా కూడా వాళ్ళు లెక్క చేయటం. మాకు ఇక తిరిగి తిరిగి మాకు న్యాయం చేయాలి. కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి మేము దండం పెట్టి, ఆర్డీఓ గారికి మేము మా ఊరు మాకు ఇప్పియండి, మా పాస్బుక్ ఇప్పియండి, దండం పెడతాం.